Good morning friends. ఇప్పుడు మన QLife తాలూకా వర్కింగ్ ప్రాసెస్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, చాలా క్లారిటీ లేదు. ఒక వీడియో చేద్దామని లైవ్ రికార్డింగ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఇది ఒక యూజర్ తాలూకా అకౌంటు. ఫస్ట్ మీరు యూజర్ నేమ్ మీరు చూసుకోండి. తర్వాత యూయూఐడి అని పైన ఉంది ఒకటి చూసారా మీరు? ఈ యూయూఐడి తాలూకా ఇంపార్టెన్స్ ఏంటో, కూపన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలో, కూపన్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో, కూపన్స్ తోటి అవతల వాళ్ళ అకౌంట్ని ఎలాగ యాక్టివేట్ చేయాలో, ఇవన్నీ నేను ఈరోజు మీకు ఈ రికార్డింగ్ ద్వారా చెప్తాను. ఫస్ట్ మన సాఫ్ట్వేర్ని మనం క్లియర్గా అర్థం చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ డిపాజిట్ వ్యాలెట్ అని ఐదు వందల యాభై రూపాయలు ఉన్నది. ఇప్పుడు ఫస్ట్ మనం కూపన్ క్రియేట్ చేసుకోవాలి. డాడీ మనకి ఇచ్చిన ఆప్షన్ ఏంటి అంటే, అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నూట పదిహేను రూపాయలు పెట్టాలి. కానీ అప్పుడు మనం నూట పదిహేను రూపాయలతోటి అయితే ఇప్పుడు కూపన్స్ క్రియేట్ చేసుకోవాలి అంటే మనకి ఐదు కూపన్లకి, అంటే మినిమం కూపన్స్ ఫైవ్ కూపన్స్ అనే కండిషన్ ఉంది మనకి. ఐదు కూపన్లకి ఎంత ఖర్చు అవుతుంది? ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ డాడీ ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు, మీరు కూపన్ క్రియేట్ చేసుకుంటే నూట పది రూపాయలకే ఒక కూపన్ క్రియేట్ అవుతుంది అని. అంటే ఇక్కడ మీకు ప్రతి ఒక్క కూపన్ పైన ఐదు రూపాయలు మిగులుతుంది. ఐదు కూపన్ల పైన ఇరవై ఐదు రూపాయలు మీకు ప్రాఫిట్ వస్తుంది. సో ఫస్ట్ కూపన్స్ ఎలా క్రియేట్ చేసుకుందాం అంటే, ఇప్పుడు ఐదు కూపన్లకి మనకు కావాల్సింది ఐదు వందల డెబ్బై ఐదు కాదు ఐదు వందల యాభై అని మనం ఫస్ట్ తెలుసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ సాఫ్ట్వేర్లో కిందన బై కూపన్ అని ఉంది చూడండి, home button, deposit, buy coupon, referral setting అని. ఈ బై కూపన్కి ఫస్ట్ వెళ్దాం. ఈ బై కూపన్కి వెళ్ళి ఇక్కడ ఎంటర్ నెంబర్ ఆఫ్ కూపన్ అని ఉంది, ఐదు. ఓకే, కిందన బై కూపన్ అని నొక్కండి. ఇప్పుడు మీకు ఐదు కూపన్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ కూపన్స్ ఎక్కడున్నాయి అని మీరు చూసుకోవాలనుకుంటే సేమ్ ఇక్కడే బై కూపన్ దగ్గరికి వెళ్ళి పైన బై కూపన్ లాగ్ అని ఉంది చూడండి, బై కూపన్ లాగ్, దీని మీద క్లిక్ చేద్దాం. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఈ యూజరు టోటల్ ఎన్ని కూపన్స్ క్రియేట్ చేసుకున్నాడు, కాపీ బటను అన్నీ ఇచ్చేసారు. అవైలబుల్ ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి, అన్అవైలబుల్గా ఉన్నాయి, ఇక్కడ మొత్తం కూపన్స్ తాలూకు డీటెయిల్స్ అంతా ఉంది. మీరు ఇప్పుడు మీరు ఈ కూపను ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ కూపన్లు ఒక ఐదు కూపన్లు ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటున్నాను వేరే యూజర్కి. ఓకే, వేరే యూజర్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే మనం ఏం చేయాలి? సింపుల్గా మనం మన సాఫ్ట్వేర్ని బాగా పరిశీలన చేస్తే ఇక్కడ కూపన్ ట్రాన్స్ఫర్ టు యూజర్ అని ఉంది చూడండి. Total downline, active downline, inactive downline, buy coupon now, coupon transfer to user అని ఉంది. ఇది క్లిక్ చేద్దాం మనం. ఇది క్లిక్ చేసి ఇప్పుడు కూపన్ ట్రాన్స్ఫర్ చేయాలి మనం వేరే వాళ్ళకి. ఓకే, కూపన్ ట్రాన్స్ఫర్ చేయాలి అంటే నాకు ఒక యూజర్ నేమ్ కావాలి. ఇప్పుడు నాకు డాడీ ఒక యూజర్ నేమ్ ఇచ్చారు. ఈ యూజర్ నేము నేను జస్ట్ కాపీ పేస్ట్ చేసి జస్ట్ ఈ యూజర్ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ యూజర్ నేమ్ని పెట్టాను. ఇప్పుడు నేను ఇతనికి ఈ యూజర్ నేమ్కి ఎన్ని కూపన్లు పంపించాలి అనుకున్నది ఎలా అంటే, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైట్ బాక్స్ ఉందా, ఈ లెఫ్ట్ సైడ్ వైట్ బాక్స్ చిన్న చిన్నవి బాక్సులు కూపన్ పక్కన, వాటి పైన క్లిక్ చేయాలి. ఒక రెండు కూపన్లు నేను ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను ఈ క్యూ లైఫ్ యూజర్కి. రెండు క్లిక్ చేశాను, ట్రాన్స్ఫర్ now, వెళ్ళిపోయాయి రెండు కూపన్లు వెళ్ళిపోయాయి. ఇప్పుడు చూడండి, మనకి టోటలు గతంలో ఇక్కడ పది ఉండేవి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఎనిమిదే ఉన్నాయి ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు కూపన్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం నేర్చుకున్నాం. ఇలా కాకుండా కొందరికి ఏంటి అంటే కూపన్ ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళకి యాక్టివేట్ చేసుకోవడం తెలియదు. దానికి మళ్ళీ మనము ఒక కొత్త కాన్సెప్ట్ని పెట్టాం. ఒక యూజరు ఏ యూజర్కైనా యాక్టివేట్ చేసుకోవచ్చు. దానికోసం మనం ఒక యూనివర్సల్ యూజర్ ఐడి అని, యూయుఐడి అని పైన ఉంది చూడండి, యూయుఐడి అని. దీని తాలూకు ఇంపార్టెన్స్ ఈరోజు మీకు తెలుస్తుంది. ఈ యూనివర్సల్ యూజర్ ఐడిని మీరు ఏ వ్యక్తి ఐడిని యాక్టివేట్ చేయాలనుకుంటున్నారో, మీరు క్యూ క్యూ లైఫ్లోని ప్రపంచంలోని ఎక్కడున్న వ్యక్తి ఐడినైనా యాక్టివేట్ చేయొచ్చు. మీ దగ్గర కూపన్స్ ఉంటే, మీ దగ్గర డబ్బులు ఉంటే. ఎలా అది మీకు చెప్తాను చూడండి. కిందకి రండి, అదర్ యూజర్ యాక్టివేషన్ అని ఉంది చూసారా, వ్యాలెట్ ఎక్స్చేంజ్ పక్కన అదర్ యూజర్ యాక్టివేషన్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసి ఇప్పుడు నాకు ఒక యూజర్ ఐడి యూయుఐడి ఇక్కడ డాడీ ఇచ్చారు. ఈ యూయుఐడిని కాపీ చేసుకోండి. అంటే మీరు ఎవరి యూజర్ని ఏ యూజర్ని అతను ఐడిని యాక్టివేట్ చేయాలో చాలామందికి అర్థం అవ్వకపోవచ్చు, ఎలాగ యాక్టివేట్ చేసుకోలేమని. మీరు మీ డౌన్ లైన్లో కానీ వేరే వాళ్ళ డౌన్ లైన్లో కానీ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ క్యూ లైఫ్ మెంబర్ ఉన్నా వాళ్ళకి జస్ట్ యూయుఐడి మీరు పం మీకు పంపించేస్తే ఆ యూయుఐడి ఇక్కడ కాపీ చేస్తారు. చేసి select payment method by coupon code, coupon code ద్వారాగానే మీరు వేరే యూజర్ని యాక్టివేట్ చేయగలరు. ఇక్కడ కూపన్ కోడ్ని ఎంటర్ కూపన్ కోడ్, కూపన్ కోడ్ని మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఈ కూపన్ కోడ్ని ఎంటర్ ఎంటర్ చేయాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, మళ్ళీ మన కూపన్స్కి వెళ్ళాలి. ఓకే, బై కూపన్ లాక్కి వెళ్ళి మనము ఇక్కడ ఒక కూపన్ కోడ్ని జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తే కాపీ అయిపోతుంది. ఈ రైట్ సైడ్ ఉన్న బటన్స్ అన్నీ కాపీ బటన్స్ అన్నమాట. ఓకే, మళ్ళీ మనం హోమ్ బటన్కి వెళ్ళి హోమ్కి వెళ్ళి అదర్ యూజర్ యాక్టివేషన్ అని కొట్టి select payment method by coupon code అని పెట్టి ఇక్కడ కూపన్ కోడ్ పేస్ట్ చేసి ఈ పైన యూజర్ యూయూఐడిని కూడా పేస్ట్ చేసి యూయూఐడిని కూడా ఇక్కడ పేస్ట్ చేసేస్తే ఇప్పుడు ప్యాకేజ్ ఒకటి వన్ వన్ ఫైవ్ ప్యాకేజే కూపన్ కోడ్ వచ్చేసింది. యాక్టివ్ now అని కొట్టేస్తే యాక్టివేట్ అయిపోతుంది. అంటే ఇది ఆల్రెడీ యాక్టివ్ అయిపోయి ఉన్నారనుకోండి యూజరు, ఎర్రర్ వస్తుంది. ఆల్రెడీ యాక్టివ్ అయిపోయి, కానీ మీరు అన్ ఇన్యాక్టివ్ యూజర్కి ఎలా యాక్టివ్ చేయాలి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్పాను. యూజర్ యూజర్ ఐడి యూయూఐడిని మీరు పేస్ట్ చేసుకొని చేస్తే అయిపోతుంది. చాలా సింపుల్ అండి సాఫ్ట్వేరు. సాఫ్ట్వేర్ని మనం అర్థం చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాఫ్ట్వేర్లో ఉన్న ప్రతి ఒక్క మాడ్యూల్ని, ప్రతి ఒక్క బాక్స్ని చెక్ చేసుకోవాలి. ఏంటి ఈ సాఫ్ట్వేర్లో మనకి ఈ వీళ్ళు ఇది ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు పెట్టారని మీరు కొద్దిగా చెక్ చేసుకుంటే మీకు చాలా క్లియర్గా అర్థమైపోద్దండి. అడ్వాన్స్డ్గా చేయించాం మనం సాఫ్ట్వేర్. మన డాష్ బోర్డ్ కూడా చాలా బాగుంది, చాలా మంచి డాష్ బోర్డు. సో మీరు ఈ విధంగా ఈ విధంగా ఏ యూజర్ ఐడినైనా మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. కూపన్ కోడ్లు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చెప్పాను, కూపన్ కోడ్ ద్వారాగా ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చెప్పాను. యూజర్ ఐడి అవతల పక్క వేరే యూజర్ని మీరు ఎలా యాక్టివేట్ చేసుకోవచ్చు, యాక్టివేట్ చేయొచ్చు ఆ ఆ అకౌంట్ని, ఇది ఇవి మీకు చెప్పాను. ఓకే, దీనివల్ల మీకు ఏ బెనిఫిట్స్ వస్తాయో కూడా.